హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక కమర్షియల్ ప్రాపర్టీ కావాలని చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో కమర్షియల్గా మీకు బిల్డింగ్స్ పరంగా కానీ లేదా రైస్ మిల్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ అనేది రైస్ మిల్ ప్రాపర్టీ అండి. మొత్తం మనకి 5033 గజాలు, నేషనల్ హైవేకి సెకండ్ బిట్ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ 40,000 రూపాయల పైనే ఉందండి. సో ఇప్పుడు మనకి కేవలం 26,425 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. మంచి ఆఫర్ సేల్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది హనుమాన్ జంక్షన్ సెంటర్లో సేల్కి వచ్చిన రైస్ మిల్ ప్రాపర్టీ అనమాట. సో నేషనల్ హైవేని ఆనుకొని ఏదైతే ఈ రిలయన్స్ సంబంధించిన స్మార్ట్ పాయింట్ ఉందో దీని బ్యాక్ సైడ్ బిల్డింగ్ అనమాట. సో ఇదంతా కూడా మనకి 5033 గజాలండి. అంటే మనకి సెంట్ల ప్రకారంగా చూసుకుంటే 103.5 సెంట్లు వస్తుందన్నమాట. గజం వచ్చేసరికల్లా మనకి 26,425 రూపాయలు చొప్పున ఈ అన్ఫినిష్డ్ బిల్డింగ్ తోటి మనకైతే సేల్కి వచ్చింది. అంటే మొత్తంగా మనకి 13 కోట్ల 30 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఉత్తరం ఫేసింగ్లో అయితే వస్తుంది. సో లోపలికి వెళ్ళడానికి మనకి జాయింట్ దారి అయితే ఉంది. సో ఈ హెవీ వెహికల్స్ కూడా లోపలికి వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉంటుంది. అంటే మనకి లారీ కూడా లోపలికి వెళ్ళడానికి వీలుగానే ఈ వే అయితే ఉంటుంది లోపలికి. సో మనం ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. బెంజ్ సర్కిల్ నుంచి, అంటే మన విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Vizag national highway, అంటే ఏదైతే బైపాస్ ఉందో బైపాస్ నుంచి కాకుండా హనుమాన్ జంక్షన్ సిటీలోంచి అయితే వెళ్లాల్సి ఉంటుంది. హనుమాన్ జంక్షన్ సిటీలో సెంటర్లో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, అన్ఫినిష్డ్ బిల్డింగ్ ఉంది, అదేవిధంగా రేకుల షెడ్ కూడా ఉన్నాయండి. సో మొత్తం కూడా ఏంటంటే రైస్ మిల్ లాగా ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఇదంతా కూడా రైస్ మిల్లేనండి ఇంతకుముందు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ప్రాపర్టీ నచ్చితే కనుక ప్రాపర్టీ వాల్యూకి 10% GMD కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా కాంపిటీటర్ ఉంటే కనుక ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ కాంపిటీటర్ లేకపోతే కనుక సింగిల్ బిడ్ ఇంక్రీజ్ చేసుకుని ఆక్షన్లో ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. డాక్యుమెంట్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆల్రెడీ ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకు ఫిజికల్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఆక్యుపై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రాపర్టీ వాల్యూకి 75% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక బ్యాంక్ లోన్ కూడా చేస్తామండి. నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేసి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే కాదండి, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.